ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని వారణాసి గ్రామంలో షిరిడి సాయిబాబా వారి యొక్క భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా 14 దేవాలయాల్లో బాబావారి విగ్రహాలను తొలగించడం జరిగింది. ఇది కరెక్ట్ కాదని కృష్ణా జిల్లా బాపులపాడు మండలం వీరవల్లి షిరిడి సాయిబాబా ఆలయ సేవా సమితి తరఫున మేమందరం ముక్తకంఠంతో ఖండిస్తున్నాం. బాబావారి విగ్రహాలు తొలగించి బాబావారి యొక్క మనోభావాలను దెబ్బతీసినటువంటి సేవాదళలో ఆ సంస్థ అధిపతి అజయ్ శర్మ వెంటనే బాబావారి యొక్క విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించి షిరిడి సాయిబాబా భక్తుల యొక్క మనోభావాలను కాపాడాలని 1854లో షిరిడిలో అడుగుతున్నటువంటి బాబావారు ఆ రోజునే ఎంతో మంది భక్తులకు సబ్కా మాలిక్ ఏక్ అనే ఒక నినాదంతో ఆయన ప్రపంచానికి చాటి చెప్పి ప్రపంచంలో ఉన్నటువంటి ఎంతో మంది భక్తులకి ఆరాధ్య దైవంగా నిలిచిన బాబా ఈరోజు ఆ విధంగా చేయడం బాబా భక్తుల్ని ఎంతో శోభకు గురి చేసిందని, దయచేసి వెంటనే ఆ రాష్ట్ర ప్రభుత్వం కలగజేసుకుని బాబావారి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించి బాబావారికి యథావిధిగా పూజలు జరిపించాలని కోరుతూ వెంటనే పునఃప్రతిష్ఠించాలి, వెంటనే పునఃప్రతిష్ఠ చేయాలని చెప్పి ముక్తకంఠంతో తెలియజేస్తున్నాం. జై సాయిరామ్.